దానికే కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని మాజీ సీఎం కేసీఆర్, హరీష్ రావులపై తప్పుడు కేసులు పెట్టడం ప్రజాస్వామ్య విలువలకే ప్రమాదమని బీఆర్ఎస్ నాయకులు పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావులపై సీబీఐ విచారణకు కాంగ్రెస్ ప్రభుత్వం సిఫార్సు చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. Siddipet పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లిచ్చినందుకు సీబీఐ ఎంక్వైరీ వేస్తున్నారా అని బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నించారు. పి ఘోష్ కమిషన్ కాళేశ్వరంపై ఏమీ తేల్చలేదని, కాంగ్రెస్ ఈ కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు.
ఈ తెలంగాణ ప్రాంత ప్రజల జీవన్మరణ సమస్య ఉండే, కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం రేయింబాలు కష్టపడి, హరీష్ రావు గారు రేయింబాలు కష్టపడి నాలుగు సంవత్సరాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసినాం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కాస్తే తొంభై ఆరు వేల కోట్లు. కానీ ప్రభుత్వం చేస్తున్నట్టు ఆరోపణ లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఇటు కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. అది శుద్ధ తప్పు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల పదహారు లక్షల ఎకరాలకు ఈనాడు సాగునీరు అందుతా ఉంది. దాంతోపాటు సుమారు నలభై మున్సిపాలిటీలకు తాగునీరు వస్తూ ఉంది కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వల్ల.